జై నర్మదా మాయకి. చూశారా, ఈ ఎండలో చక్కగా నర్మద యొక్క దివ్యమైనటువంటి ఈ చల్లని ఈ పరిశుభ్రమైనటువంటి ఏమిటి నర్మద కూడా యమునలా నల్లగా కనబడుతుంది కానీ స్వచ్ఛంగా ఉంది. మేము జబల్పూర్లో ఉన్నాం, నర్మదా పుష్కరాలకు వచ్చాం. అంటే ఇక్కడ పెద్ద హడావిడి లేదు, కానీ చాలా స్వచ్ఛంగా, శుభ్రంగా, సంతోషంగా, ఆహ్లాదంగా, ఆనందంగా ఉంది. మీరు స్వచ్ఛమైన ఈ నర్మదా జలాల్లో మా ఆనందాన్ని మీరు గమనించవచ్చు. సూర్యకాంతి వెలుగులో కూడా గమనించవచ్చు. మీకు అంతగా డౌట్ ఉంటే మా మొఖాలు చూడొచ్చు. పుచ్చుకోండి, పుచ్చుకోండి. ఇది మరి అలా చెప్పాం కదా. సో యమున, గంగా ఎంత పవిత్రమో అలా ఈ నర్మద కూడా అంతే పవిత్రం. రేవ అని మరో పేరుతో కూడా పిలువబడేటువంటిది. ఈ నర్మదా పరివాహక ప్రాంతంలో దానాలు చేయడం చాలా మంచిది. ఇవాళ నాలుగో రోజు తేనె, పాలు వీటిని దానం చేయడం మంచిది. సరే, మనకి అవన్నీ కుదరకపోతే కనీసం ఏ పండు అయినా దానం చేస్తే మంచిది. దానాలకి రేవా తీరం చాలా ప్రసిద్ధి. ఒక్కొక్క ముఖ్య కారణం చేత ఒక్కో నది ఆవిర్భవిస్తుంది. ఈ నదిలో స్నానం చేసే ముందు ఖచ్చితంగా మనం పిప్పలాదుణ్ణి స్మరించాలి. పిప్పలాదుడు ఒక ఋషి కుమారుడు, ఆయనకి ఈ నదికి సంబంధం ఉంది. ఓం పిప్పలాదాయ నమః చెప్పండి అందరూ.
ఓం పిప్పలాదాయ నమః.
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 పిప్పల వృక్షం అంటే తెలుసుగా, రావి కదా. ఆ పండ్లు తింటూ, అంటే వాళ్ళ అమ్మ నాన్న ఏదో కారణం చేత ఆయన పోషించలేక వదిలేస్తే అలా జీవించారట. అప్పుడు నారద మహర్షి వచ్చారు. ఆయన కోపం వచ్చి ఏదో శాపం ఇస్తే అదంతా సెట్ చేశారు. ఇలా ప్రతి నదికి మనకి ఋషికి సంబంధం ఉంటుంది. అందుకని మనం ఎంత అదృష్టవంతులు అండి. ఈ అదృష్టాన్ని కోల్పోకూడదు. మన పిల్లలకి చెప్పాలి. ఇంత దూరం ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చి ఈ నదీ జలాలని స్పర్శిస్తూ, అసలు ఇప్పుడే జస్ట్ విన్నాను, చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తున్నారు, నువ్వు అది నర్మదా అని నీకు తెలియకపోయినా, నర్మదా నీళ్లు తాగకపోయినా, నర్మదను అలా స్పర్శించకపోయినా చూస్తే చాలంట. అసలు నర్మదని అలా చూస్తేనే చాలంట. ఈ నర్మదాదేవికి ఒక గొప్ప విశేషం ఏంటంటే ఈవిడ చీరను సమర్పిస్తారు, వస్త్రాన్ని. మీరు చూడొచ్చు అక్కడ, చూడండి. మేము చాలాసార్లు వీడియోల్లో చూసాం, ఇప్పుడు చూడండి. అదిగో బాణం వేసి మరీ వాళ్ళు ఎంత పెద్ద చీర చూడండి.
అలా సమర్పిస్తారన్నమాట. వస్త్రాన్ని సమర్పించడం ఈవిడికి చాలా ఇష్టం నర్మదా. అందుకే మనం పాడుకుంటూ ఉంటాం, గంగ యమున గోదావరి సింధు కృష్ణ కావేరి బ్రహ్మపుత్ర తుంగభద్ర తపతి నర్మద పెన్న, పొంగి పొరల తరంగాలు నీ మెడలో హారాలు, జీవనదుల గన్న తల్లివే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. మేము ఎప్పుడో 2009లోనో 8లోనో ములిగాం నర్మదలో, ఎక్కడ బరూచ్ దగ్గర, అంకలేశ్వర దగ్గర. ఇప్పుడు మళ్ళీ మా రమేష్ అయ్య గారి పుణ్యాన్ని మొలగబోతున్నాం. ఎవరైనా మనని ధనం కోసమో మరో దానికోసమో ముంచే వాళ్ళు ఉన్నారు, కానీ మంచి కోసం ముంచేది మాత్రం మా రమేష్ అయ్య గారు మాత్రమే. మరి అంతే కదండి. నువ్వు అనుకుంటే రాగలవా చెప్పు? డబ్బులుంటే వచ్చేస్తాడా ఎవడైనా? డబ్బులుంటే వచ్చేస్తారు ఏంటండి? వారి ప్రేమ, వారి అభిమానం, వారి భక్తి అలా లాక్కొచ్చినాయి అంతే.
నేను కూడా అనుకోకుండా రప్పించబడ్డాను.
అంతే కదా సార్, అంతే. ఇదంతా ఏదో చెప్తారు, ఏ పూర్వ పుణ్యమో అని చెప్పారు.
అదృష్టం.
చక్కగా మన ఋషుల యొక్క కృపచేత, మన పెద్దల పూర్వ పుణ్యం చేత ఎంత స్వచ్ఛంగా ఉందో చూడండి. మన రాజమండ్రి గోదావరి ఎలా ఉండదో, మన విజయవాడ కృష్ణ ఎలా ఉండదో, మూసి గురించి మాట్లాడుకోవడం తక్కువ మంచిది. కాబట్టి అన్ని నదులు ఇలా శుభ్రంగా ఉండాలని, అన్ని నదులు రక్షించబడాలని కోరుకుందాం. చక్కగా దిగండి నాన్న. వాస్తవానికి కాస్త పిప్పలాయన మహర్షిని స్మరించి మట్టి వెయ్యాలి లోపల, కానీ ఇంకా నీళ్లు జల్లుకుని ఆచమనం చేసి దిగుదాం. జై శ్రీ నర్మదా మాయికి. నాన్న ములిగే ముందు ఖచ్చితంగా నర్మదా మాయికి అనుకోండి. అలాగే నారాయణ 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 అని 3 సార్లు అనుకునే స్నానం చేయండి, ప్రణామం చేయండి. పైన మట్టి ఉంది, కాస్త మట్టి తీసుకుని ఓ గుప్పుడు ఓ శ్లోకం చెప్తాను. ఆ శ్లోకం చెప్పుకున్నాక ములుగుదాం. కొంచెం గుప్పుడు మట్టి పట్టుకోండి. గోవిందా, ఎంత బాగుంది చూడండి అసలు, అసలు ఎంత బాగుంది. ఇదంతా ఆస్వాదించడానికి కాకపోతే ఎందుకు జీవితం చెప్పండి? 2 కళ్ళు ఇచ్చినందుకు. బోలో నర్మదా మాయికి.